శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ. అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగర మాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ ఋగాది సర్వవేదార్థ విష్ణుమంత్రార్థ తథా స్వ స్వసమగ్ర యోగ్యతాభిజ్ఞ పరమానుగ్రహశీల భగవత్ప్రేరిత చతుర్ముఖాది సద్గురూపదిష్ట స్వస్వయోగ్య భగవద్రూపగుణోపాసనయా సంజాత స్వస్వయోగ్య భగవద్రూప విశేష దర్శన భోగాభ్యాం వినష్టానిష్ట సంచిత ప్రారబ్ధ లక్షణాశేష కర్మణాం. ఈ భాగపు పంక్తి యొక్క విశేష వివరణను చెప్పుకుంటూ నిన్నటి రోజున సాధన పరిపక్వ దశకు వచ్చినప్పుడు భగవంతుడు నియత గురువును చూపిస్తాడు. ఆ నియత గురువు చేత బింబోపాసన ఉపదేశాన్ని జీవుడు పొందుతాడు. ఉపాసన చేసి నియత గురువు చెప్పినట్లుగా బింబాపరోక్ష దర్శనాన్ని పొందుతాడు అని చెప్పుకున్నాం. ఈరోజు ఈ బింబాపరోక్షము కలగటం వలన కలిగేటటువంటి ప్రయోజనములేమి, ఫలములు ఏమి?
ఈ బింబాపరోక్షము చేత లభ్యమయ్యేటటువంటి ఫలములలో ముఖ్యమైనటువంటిది మొదటిది కర్మక్షయము. ఎందుకంటే ఈ కర్మయే మనకు బంధకంగా ఉంటూ ఉన్నది. జీవుణ్ణి బంధించేటటువంటిది ఏది అంటే ఈ కర్మ. కర్మ నాశం కావాలి. ఈ అపరోక్ష జ్ఞానముతో కర్మక్షయమవుతుంది. బ్రహ్మసూత్రములలో 4వ అధ్యాయంలో 1వ పాదంలో కర్మక్షయ అనేటటువంటి పాదంలో 8వ అధికరణము తదధిగమాధికరణము అని చెబుతున్నారు. వాటి యందు ఈ కర్మక్షయము అనేటటువంటిది ఎలా జరుగుతుంది, ఏమిటి అనేటటువంటి విషయాన్ని మనము గురువుల ద్వారా తెలుసుకోవాలి, ఆ జ్ఞానాన్ని పొందాలి. నేను మొదటే చెప్పినట్లుగా బింబాపరోక్షము అయిన తరువాత సంచిత ఆగామి కర్మలు నాశమవుతాయి. అయితే ప్రారబ్ధ కర్మ మాత్రము నాశం కాదు. అపరోక్షమయ్యేటటువంటి కాలానికి ఒక కర్మ ఫలాన్ని అనుభవించటం ప్రారంభం చేసినప్పుడు ఆ మిగిలినటువంటి కర్మ ఫలానుభవాన్ని అనుభవించే తీరాలి, వదులుకోవడానికి సాధ్యం కాదు. ఈ ప్రారబ్ధ కర్మ అనేటటువంటిది పుణ్యఫలము కావచ్చు లేదా పాప ఫలము కావచ్చు. దానినే సుఖప్రారబ్ధము, దుఃఖప్రారబ్ధము అని అంటారు. అయితే బ్రహ్మ మొదలుకొని రుజుగణస్థులు ఏ జీవులున్నారో ఆ రుజుగణస్థుల జీవుల ప్రారబ్ధము కేవలము పుణ్యరూపంగానే ఉంటుంది, కానీ వారిలో వారికి పాపరూపమైనటువంటి ప్రారబ్ధము ఉండదు. ఆ పుణ్యరూపంగా ఉంటుంది కాబట్టి వారి భోగము సుఖభోగం మాత్రమే వారికి ఉంటుంది. అయితే రుద్ర ఇంద్రాది దేవతల ప్రారబ్ధము కొంత దుఃఖహేతువు అయి ఉంటుంది. అయితే సుఖము ప్రచురంగా ప్రధానంగా ఉంటుంది వారికి.
ఇక్కడ ఈ ప్రారబ్ధ కర్మ భోగ కాలము తారతమ్యంలో పైవారి కంటే క్రింది వారికి ఆ ప్రారబ్ధ కర్మ భోగ కాలావధి తక్కువగా ఉంటుంది. తారతమ్యంలో క్రిందికి వచ్చినంత క్రిందకు వస్తూ వస్తూ జీవుల ప్రారబ్ధము ఎక్కువగా దుఃఖప్రధానంగా ఉంటుంది, భోగకాలము తక్కువగా ఉంటుంది. ఇక అల్పులైనటువంటి మనుష్యోత్తముల జీవుల ప్రారబ్ధము దుఃఖ ప్రచురంగా ఉంటుంది, అత్యల్పకాలము భోగప్రదంగా ఉంటుంది. ఈ ప్రారబ్ధ భోగము అంటే ఈ దుఃఖమైన సుఖమైన ఈ ప్రారబ్ధ భోగాన్ని అనుభవిస్తూ దాని యొక్క చివరి దశ వచ్చేటప్పుడు జీవునికి ఏ శరీరం ఉంటుందో అదే చరమ శరీరము, చరమదేహము అని పిలువబడుతుంది. అంటే ఉదాహరణకు ఈ జన్మ, ఈ మనుష్య జన్మలోనే ఈ జన్మలో అతని ప్రారబ్ధ కర్మ సుఖ ప్రారబ్ధమైన దుఃఖ ప్రారబ్ధమైన అనుభవం ఇక ముగిసిపోయింది అంటే ఇదే దేహము చరమదేహం, చివరి దేహం అవుతుంది. అలా కాకుండా ఈ జన్మలోనే ఆ ప్రారబ్ధ భోగాన్ని పూర్తిగా అనుభవించడానికి కానప్పుడు ఇంకా ఆ ప్రారబ్ధ భోగము అనుభవించవలసినది ఉంటే అప్పుడు ఇంకో జన్మ కూడా, ఇంకో దేహం కూడా వస్తుంది. ఈ విధంగా ప్రారబ్ధ భోగ పరిమాణాన్ని బట్టి ఆ దేహముతోనే అదే దేహమే చరమదేహము, చివరి దేహం అవుతుందా, లేదు ప్రారబ్ధ అనుభవము పరిమాణము ఎక్కువ ఉంటే ఇంకా అది ముగిసేంత వరకు వాడు జీవుడు దేహములను పొందుతూనే ఉండాలి. సరే, చివరి దేహము నాశమయ్యింది అంటే ఈ మరణించాడు. ఆ చరమదేహ పాతానంతరం అంటే చరమదేహము పోయిన తరువాత ఆ జీవుడు జ్ఞాని ఏం చేస్తాడు? జనోలోకము, తపోలోకము, సత్యలోకము, అముక్త వైకుంఠాది లోకములలో మహాప్రళయకాలము వరకు ఉండవలసి వస్తుంది.
అంటే వీడు ముక్తియోగ్య జీవుడు, చరమదేహము చివరి దేహము పోయింది. వాడు అప్పుడు పైలోకములైనటువంటి జనోలోక, తపోలోక, సత్యలోక, అముక్త వైకుంఠాది లోకములలో వాడు వాసముండాలి. ఎందుకంటే వైకుంఠానికి ప్రవేశించాలి అని అంటే భాగవతంలో చెబుతారు ఆత్యంతిక ప్రళయము అని వస్తుంది. ఈ ముక్తియోగ్య జీవులందరూ చరమదేహాన్ని నాశనం అయి బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మ యొక్క నేతృత్వంలో ఆ మహాప్రళయకాలంలో వీరు స్పష్టంగా తమ తమ బింబాపరోక్ష దర్శనాన్ని పొంది బ్రహ్మతో పాటుగా వెళ్ళి విరజానది యందు స్నానమాచరించి తమ తమ లింగదేహములను భంగము కావించుకొని బ్రహ్మతో పాటుగా భగవంతుని ఉదర ప్రవేశము చేస్తారు. ఇది కాబట్టి ఈ ముక్తియోగ్య జీవులందరూ ఆత్యంతిక మహాప్రళయకాలము వరకు వీరందరూ కూడా జనోలోక, తపోలోక, సత్యలోక, అముక్తాది వైకుంఠ లోకములందు ఉండాలి. ఆ మహాప్రళయం వచ్చినప్పుడు బ్రహ్మతో పాటుగా విరజానది యందు స్నానమాచరించి లింగదేహము భంగము కావించుకొని భగవంతుని ఉదరాన్ని ప్రవేశిస్తారు. అయితే ఈ చివరి దేహము నాశం అవ్వడం చేత ప్రారబ్ధము నిశ్శేషంగా నాశము కాదు. అంటే శేషరహితంగా పూర్ణంగా చరమదేహ నాశము చేత ప్రారబ్ధము నాశము కాదు, కొంత మిగులుతుంది. అయితే ఆ మిగిలినటువంటి ఆ శేష ప్రారబ్ధము ఇంకొక జన్మ ఎత్తడానికి కావలసినంతగా ఉండదు. సంపూర్ణంగా నాశము కాదు, మిగిలినటువంటి ఆ శేష ప్రారబ్ధము ఇంకొక జన్మ ఎత్తడానికి చాలదు. అయితే అది ఎలా నాశమవుతుంది అని అంటే ఆ మిగిలినటువంటి ఆ ప్రారబ్ధ శేషము విరజానది యందు స్నానమాచరించటం చేత నాశమై ఆ జ్ఞాని అయినటువంటి జీవుడు కేవలము స్వరూపదేహముతో మిగులుతాడు. అదే సస్వరూపానందానుభవమే మోక్షము అని చెబుతూ ఉన్నారు. ప్రారబ్ధ కర్మ శేషశ్చ విరజాతరణావధి అనేటటువంటి ప్రమాణము కూడా ఇదే విషయాన్ని చెబుతూ ఉన్నది. ఇక్కడ ఈ ఈ విరజానది యందు స్నానమాచరించి నిశ్శేషంగా ప్రారబ్ధ కర్మను పోగొట్టుకొని స్వరూప దేహాన్ని మాత్రము కలిగి ఉండటం అనేటటువంటిది మోక్షదశ. అప్పుడు అతడు ఈ ప్రకృతి సంబంధమైనటువంటి లింగదేహము నాశమైపోయి ఉంటుంది కాబట్టి ప్రకృతి సంబంధమైనటువంటి సుఖ దుఃఖములేవి ఉండవు. అతడు తన స్వరూపానందాన్ని అనుభవిస్తూ వైకుంఠమునందు భగవంతుణ్ణి తన యోగ్యత మేరకు చూస్తూ సేవిస్తూ ఆనందిస్తూ ఉంటాడు. అదే మోక్షానందము. అంటే శుద్ధమైనటువంటి శాశ్వతమైనటువంటి సుఖం. ఇక్కడ సందర్భం వచ్చింది కాబట్టి ఇక్కడ ఒకసారి మన దేహముల పరిచయం చెప్పుకోవాలి. ఎన్నో మార్లు చెప్పటం జరిగింది. ఇక్కడ సందర్భం వచ్చింది కాబట్టి ఇంకొక మారు సంక్షిప్తంగా. జీవుడు నేను అనేటటువంటి జీవుడు, ఈ జీవుడు నేను అన్నటువంటిది అనుభవానికి వస్తూ ఉన్నది. నేను సుఖంగా ఉన్నాను, నేను దుఃఖంగా ఉన్నాను. ఈ జీవుడు. ఈ జీవుడు ఎంత ఉంటాడు అని అంటే మనం ఇంతకుముందు ఎన్నోసార్లు చెప్పుకున్నట్లుగా అత్యంత పరమాణు రూపంలో ఉంటాడు. గుర్రము, గుర్రపు తోక, గుర్రపు తోకలో జూలు, ఆ జూలు నందు ఒక వెంట్రుక, ఆ వెంట్రుక యందు ఒక్క వెంట్రుక యొక్క తుది భాగాన్ని, అగ్రభాగాన్ని 10,000 భాగాలుగా విడగొట్టితే, సాధ్యం కాదు, అయితే విడగొట్టితే ఆ గుర్రపు జూలులో ఒక వెంట్రుక యొక్క అగ్రభాగాన్ని 10,000 భాగాలుగా విడగొట్టితే 1/10,000 ఎంత ఉంటుందో అంత జీవుని యొక్క గాత్రము, అంటే వీని యొక్క పరిమాణము. వీడు అంత సైజులో ఉంటాడు. అంటే కంటికి కనబడనటువంటి అత్యంత పరమాణువు. ఆ జీవము పైన లింగదేహం ఉంటుంది. ఇది త్రిగుణాత్మకమైనటువంటిది, అంటికొని ఉంటుంది. దానిపైన కంటికి కనబడనటువంటి సూక్ష్మ శరీరము లేదా అనిరుద్ధ దేహం ఉంటుంది. ఆ అనిరుద్ధ దేహము పైన కంటికి కనబడేటటువంటి స్థూల దేహం ఉంటుంది. మొత్తానికి నేను అనబడి చెప్పుకునేటటువంటి అనుభవానికి వచ్చేటటువంటి జీవునికి పైన మూడు శరీరాలు ఉన్నాయి.
అందులో జీవుడు తన స్వరూపదేహముతో సాధన చేసుకోలేడు. దానిపైన ఉన్న అంటుకొని ఉన్నటువంటి లింగదేహముతో సాధన కాదు. ఆ లింగదేహము పైన ఉన్నటువంటి సూక్ష్మ శరీరము లేదా అనిరుద్ధ దేహము దానితో సాధన కాదు. ఇక దేనితో సాధన వీడు ముక్తికి వెళ్ళడానికి అని అంటే, మనము ఇప్పుడు ఈ మనుష్య దేహం ఉన్నది, ఈ దేహముతోనే వానికి సాధన చేసుకోవాలి, చెయ్యాలి. అందుకే ఇది సాధన శరీరం. ఈ సాధన శరీరముతో మన శాస్త్రములలో చెప్పినట్లుగా, మన మధ్వ సిద్ధాంతంలో చెప్పినట్లుగా మనము జ్ఞానాన్ని పొంది సాధన చేసుకొని, ఎంత సాధన కావాలి అని అంటే స్థూల దేహం వెళ్ళిపోవాలి, అనిరుద్ధ దేహం నాశం కావాలి, లింగదేహం నాశం కావాలి. ఆ లింగదేహము నాశం కావాలి అంటే ఈ మనుష్య జన్మతో, దేహముతో, మనుష్య దేహముతో సాధన చేయాలి. కాబట్టి సంగవాగలి సాధు సంగవాగలి సాధు సంగదింద లింగదేహ భంగవాగలి. కాబట్టి సాధు సజ్జన సమాగమముతో భగవంతుని యందు ఒకే రీతిగా భక్తిని చేసి ఆ లింగదేహాన్ని భంగము కావించుకున్న తరువాత స్వస్వరూపానందానుభవము కలుగుతుంది. ఆ స్వస్వరూపానందానుభవం ఎప్పుడు కలుగుతుంది అని అంటే బింబాపరోక్షము కలిగినప్పుడు. ఆ బింబాపరోక్షము ఎప్పుడు కలుగుతుంది అంటే భగవంతుని అనుగ్రహం చేత మనకు నియత గురువు లభించినప్పుడు. ఆ నియత గురువు మన యోగ్యతకు తగినంతగా ఎన్ని గుణములతో ఎటువంటి మన బింబరూపి భగవంతుణ్ణి అతడు పరిచయం చేసి బింబోపాసన ఉపదేశం చేస్తే, ఆ బింబోపాసనను జీవుడు ఉపాసన చేసి ధ్యానిస్తే అప్పుడు భగవంతుడు మన కొరకు మనలో ఉన్నటువంటి ఆ బింబాపరోక్ష దర్శనము కలుగుతుంది. అది అయిన తరువాత ప్రారబ్ధ కర్మను అనుభవించి పూర్తి అయిన తరువాత ఇప్పుడు మనం చెప్పుకున్నట్లుగా బ్రహ్మతో పాటుగా ఆ ముక్తియోగ్య జీవులందరూ కూడా మహాప్రళయంలో వెళ్ళి విరజానది యందు స్నానమాచరించి లింగదేహాన్ని భంగము కావించుకొని భగవంతుని ఉదరంలో ప్రవేశించినప్పుడు అతనికి ఆ లింగదేహము భంగమైన తరువాత తన స్వరూప దేహము మాత్రము ఉంటుంది. ఆ స్వస్వరూపానందానుభవమే మోక్షము. దానితో జీవుడు వైకుంఠములో మోక్షములో ఉండి తన యోగ్యతానుసారంగా ఆనందాన్ని అనుభవిస్తాడు అనేటటువంటి ఈ ప్రమేయ విషయాన్ని మనకు రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు తథా సమగ్ర యోగ్యతాభిజ్ఞ అనేటటువంటి ఈ పంక్తి భాగంలో చెప్పినారు అని చెబుతూ, రేపు స్వస్వయోగ్యతానుసారేణ సంపూర్ణ సాధనానాం పూర్వకల్పే బ్రహ్మణా సహ విరజానదీ స్నానేన త్యక్తలింగానాం తథా వినష్ట అవశిష్ట ఇష్టాశేష ప్రారబ్ధ కర్మణాం ప్రళయకాలే భగవదుదరే వసతాం. ఇప్పుడు భగవంతుని ఉదరాన్ని ప్రవేశిస్తారు బ్రహ్మతో పాటుగా అని చెప్పి ఇంకా దాని యొక్క వివరణను ముందు భాగపు పంక్తి యందు రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు వివరిస్తూ ఉన్నారు. దానిని మనము రేపు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.